ఏసీబీ వలలో ప్రభుత్వ అధికారి, విద్యుత్ శాఖలో 100 కోట్ల అవినీతి. ఈ ఘటనపై సీఎం రేవంత్ రెడ్డి తీవ్ర సీరియస్. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది.
హైదరాబాద్ శివార్లలో విల్లా, కిలో బంగారం, అపార్ట్మెంట్లకు ట్రాన్స్ఫర్లు మంజూరు చేసేందుకు 50,000 లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడిన TGSPDCL Gachibowli sub division ADE Kotte Satish అక్రమార్జన తీరు ఇలా ఉంది. అయితే విశ్వసనీయ సమాచారం ప్రకారం సతీష్ అసిస్టెంట్ ఇంజనీర్గా 13 ఏళ్ల క్రితం ఉద్యోగంలో చేరాడు. ఇటీవలే ఏడీఈగా పదోన్నతి కూడా పొందాడు. చర్లపల్లి నుంచి విద్యుత్ శాఖలో ఫోకల్ పోస్టింగ్ అయిన గచ్చిబౌలికి బదిలీ అయ్యాడు. అతను దాదాపు 22 ఎకరాల భూములు కొన్నట్లు తాజాగా నిర్వహించిన అధికారులు తన తనిఖీల్లో గుర్తించారు. ఇందులో 6 ఎకరాలను హైదరాబాద్లోని అత్యంత ఖరీదైన ప్రాంతాల్లో ఒకటైన శంకరపల్లిలో ఇటీవలే కొన్నట్లు తెలుస్తోంది. అయితే మిగిలిన భూములు కరీంనగర్లో ఉన్నట్లు సమాచారం. ఇవి కాకుండా అతనికి 4 ఓపెన్ ప్లాట్లు, హైదరాబాద్ శివారు ప్రాంతంలో ఒక విల్లా, రాయదుర్గంలో ఒక ప్లాటు, మాదాపూర్లో G+3 భవనం, కిలోకు పైగా బంగారం, 3 లక్షల నగదు ఉన్నట్లు గుర్తించారు. అయితే బహిరంగ మార్కెట్లో వీటి విలువ భారీగానే ఉన్నట్లు తెలుస్తోంది. సుమారు 100 కోట్ల వరకు ఉంటుందని అంచనా. దీనిపై ఇంత అక్రమాస్తులు ఎలా సంపాదించాడు దానిపైన కూడా అధికారులు ఆరా తీస్తున్నారు. పోస్టింగ్ కోసం 70 లక్షలు. గచ్చిబౌలి డివిజన్ ఏడీఈగా ఈ పోస్టు దక్కించుకోవడానికి సతీష్ భారీ పైరవి చేసినట్లు, సుమారు 70 లక్షలు ముట్టజెప్పినట్లు ఏసీబీ విచారణలో వెల్లడైనట్లు సమాచారం. భారీ మొత్తంలో ముట్టజెప్పి పోస్టింగ్ దక్కించుకున్నానంటూ ఉన్నతాధికారులు నిర్వహించే సమావేశాలకు గైర్హాజరయ్యేవాడని తెలుస్తోంది. సాధారణంగా ఒకసారి ఫోకల్ పాయింట్ పోస్టింగ్ దక్కించుకున్న అధికారిని ఆ తర్వాత జరిగే బదిలీల్లో అప్రధాన్య ప్రాంతానికి బదిలీ చేస్తారు. సతీష్ మాత్రం పైరవీలతో ఫోకల్ ప్రాంతాల్లోనే ఎక్కువ కాలం ఆయన పోస్టింగ్ గడుపుతున్నట్లుగా తెలుస్తోంది. అయితే దీనికి ఎవరు సహకరించారు, ఎంతమంది దీని వెనక ఉన్నారు, వీళ్ళకి సహకరించిన ప్రతి ఒక్కరిపైన ఆరా తీసేందుకు అధికారులు ఎక్కువగా సమయం కేటాయిస్తున్నారు. అయితే ఇప్పుడు దీనిపైన ప్రభుత్వం ఏం యాక్షన్ తీసుకుందని కూడా మనం వేచి చూడాలి.